నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గ పరిధిలోని ఓర్వకల్ మండలం ఉప్పలపాడు గ్రామ టీడీపీ సర్పంచ్ ఆవుల అయ్యస్వామి పాణ్యం ఎమ్మెల్యే మరియు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రామ్ భూపాల్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
కానీ
మళ్ళీ మాట్లాడతారు, ఆ ఇబ్బంది ఏం
ఓకేనా?
సార్ అందరికీ నమస్కారం.
లేదు.
గట్టిగా.
నేను గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ కూడా ఎన్నిక కావడం జరిగింది. నా అవసరాల కన్నా ముందుగా మా ఊర్లో ఉన్నటువంటి కొన్ని వాటర్ కూడా లేని ప్రాబ్లం వల్ల ఎమ్మెల్యే సారు పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే నేను అడిగిన వెంటనే సార్ కూడా 2 బోర్లు వేసాడు. ఇంకో 2 బోర్లు కూడా వేసుకున్నాడు. సిసి రోడ్లు, ఒక జేజేఎంలో నీళ్ళ ట్యాంక్ కూడా కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు మా సారు. తర్వాత సార్ ఏ టైం అయినా నాకు అందుబాటులో ఉంటాడనే ఉద్దేశం, నేను టీడీపీలో కూడా సార్కి ఎప్పుడైనా ఫోన్ చేసి నాకు పనిచేశాడు. కారణం సార్ పిలిచిన సార్కు పనిచేయాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్లో నేను వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది సార్.
మీ పేరు?
నా పేరు అయ్యస్వామి, ఉప్పలపాడు, ఓర్వకల్ మండలం.
ఉప్పలపాడు సర్పంచ్ అయ్యస్వామి ఈరోజు పార్టీలో చేయడం జరుగుతుంది.
అన్న మీరు ఇటు వస్తారా?
చాలా రోజుల నుంచి కూడా మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం కూడా మనం ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కానీ లేకుంటే ప్రజలకు ఉపయోగ పథకాలన్నీ కూడా మనం ఇక్కడ పార్టీలు కానీ ఇంకొకటి చూడకుండా మనం ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకందరికీ చేయడం. అయ్యస్వామి ఎక్కడ కనిపోయినా నాతో బాగా ఫ్రీ. అంతకుముందు మనం మడి ఉండేవాడే ఆ ఎలక్షన్లో కొద్దిగా
మన కార్యకర్తలకు.
మనం టికెట్ మనం కొద్దిగా అనౌన్స్ చేయడం వాళ్ళ బ్రదర్కి చేయాలనుకున్నాం, కానీ కొన్ని అన్యవార కారణాల వల్ల మనం చేయలేకపోయినాం. అతను ఇంకా పోయి అక్కడ పోటీ చేయడం తర్వాత కూడా మనం ఎక్కడైనా ఎదురైనా కూడా అతనికి ఏదైనా పని ఉన్నాయని కూడా మనం పని చేయడం. ఈరోజు మొత్తం అంతా కూడా మన డ్రింకింగ్ వాటర్ చాలా వరకు కూడా గడప గడప తిరిగినప్పుడు కూడా మనం చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన మాట్లాడి ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉందంటే ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా ఒక నువ్వు మొదటి నుంచి మనవాని విధానం ఎందుకు మాకు దూరం దూరం ఉండవు, ఖచ్చితంగా మా ఎమ్మడి వచ్చేస్తుంది సార్, నాకు రావడానికి ఏం అభ్యంతరం లేదు, నేను వచ్చేస్తాను. మొత్తం అన్నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అందరికీ అందుతున్నాయి, మాకు దీంట్లో ఏం లేదు, మా ఇంకా మాకు కూడా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా నేను మీరే మమ్మల్ని ఆ రోజు మమ్మల్ని వద్దనుకుంటేనే మేము దూరం అయినా తప్ప మీకు మేము ఎటువంటి పరిస్థితులు దూరంగా లేము. మేము ఖచ్చితంగా మీరు పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము వచ్చి జాయిన్ అవుతాము. ఈరోజు పార్టీ జాయిన్ అయినందుకు మన అయ్యస్వామి మరొకసారి అభినందిస్తూ ఖచ్చితంగా ప్రజలకు పనిచేయడానికి ముందుండి మనం ఉప్పలపాడు ప్రజలకు సంబంధించిన అన్ని ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.